Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి టెర్రస్ గార్డెన్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. మొత్తం మట్టిగా అయిపోయింది. ఇవేమో కిందికుండి ఉడవనికి రావట్లేదండి. కొద్దిగా హైట్ లేబెడదాం అనుకుంటున్నాను ఈ కర్రలని. అప్పుడైతే ఉడవనికి వస్తుంది కదా అండి. ఇక్కడేమో దగ్గర దగ్గరగా అయిపోయాయండి. ఏమైనా harvest చేసేటప్పుడు అటు అక్కడ వాల్ సైడ్ ఉన్నవి పోనీకి రావట్లేదండి. అందుకనేసి కొద్దిగా గ్యాప్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా plant ఇలా కొంచెం హైట్ లేపితే కూడా ఉడవనీకి వస్తుంది కదా అండి. ఇది ఇలా ఉండేసరికి ఉడవనీకి కూడా రావట్లేదు. మట్టి అంతా కింద పడిపోతుంది కదా. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అందుకని ఈ టబ్స్ అన్నీ తీసేసి పక్కకు పెట్టేసి ఫస్ట్ వంకాయ అన్నీ పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఈ టబ్స్ అన్నీ తీసేసానండి. కొద్దిగా హైట్ పెట్టించేసి కర్రలు వేసేసి ఇంకా బ్యాగ్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వంకాయ ప్లాంట్స్ అన్నీ పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఇలా ఉండేసరికి harvest చేయడానికి ఇబ్బందిగా ఉందండి అటు వెళ్ళడానికి కూడా. అందుకే టబ్స్ అన్నీ ఇలా పెట్టేసానండి. ఇలా ఏమో వంకాయ ప్లాంట్స్ అన్నీ పెట్టేసుకుంటున్నానండి. ఇలా సెట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం పెట్టేసుకుంటున్నానండి వంకాయ ప్లాంట్స్ అన్నీ. ఇలా కర్రలు వేసుకొని కింద ఏమో సపోర్ట్గా పెట్టేసుకుంటున్నానండి, కిందికి వంగకుండా. స్టార్టింగ్లో పెట్టేటప్పుడు హైట్ ఇలా పెట్టుకోవాలి ఉడవనికి అని తెలియదండి. మామూలుగా పెట్టేశాను, కానీ ఇప్పుడు ఇబ్బంది అయిపోతుంది ఉడవనికి. మట్టి అంతా పడేసి ఇలా మొత్తం కింద అంతా మట్టి పడిందండి. అటు ఉడవనికి రావట్లేదు, harvest చేయడానికి రావట్లేదు. ఇలా హైట్లే పట్టుకొని మొత్తం పెట్టేసుకున్నానండి. అటేమో వంకాయ ప్లాంట్స్ పెట్టేసాను, ఇటేమో మొత్తం టబ్స్ అరేంజ్ చేసేసుకున్నానండి. ఇవన్నీ టమాటా ప్లాంట్స్ అండి. ఇలా అన్ని టమాటా ప్లాంట్స్ అన్నీ పెట్టుకున్నాను గ్రీన్ బ్యాగ్లో. ఇవేమో వాల్ సైడ్ అన్నీ వంకాయ ప్లాంట్స్ పెట్టేసుకున్నానండి. ఇదంతా మొత్తం మట్టి అంతా క్లీన్ చేసుకోవాలండి. ఇలా ఉంటే మంచిగా క్లీన్ చేసుకోవడానికి కూడా బాగా వచ్చేస్తుందండి. ఇంతకుముందు ఉంటే ఇంకా అస్సలు ఉడవనికి మట్టి అంతా కింద పడి ఉడవనికి రాకపోయేది. ఇలా బాగా పెట్టేసుకున్నానండి మొత్తము. ఇలా మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి టెర్రస్ గార్డెన్, లేకపోతే మొత్తం మట్టి అయిపోతుంది.
ఒక్క నిమిషం ఉండని. పెట్టు, మందం పెట్టు, తర్వాత తాగుదాము.
ఇంకొక 1 మంత్కా 20 డేస్కా అట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలి టెర్రస్ గార్డెన్ని. ఇలా మొత్తం మట్టి వచ్చేస్తుందండి. దీన్ని ఎరువు కింద అలా మనము కంపోస్ట్ చేసుకుంటాం కదా కిచెన్ వేస్టేజ్, అలా దేన్ని వేస్టేజ్ చేయకూడదండి. ఇంకా ఇదంతా మొత్తం అలా ప్లాంట్స్లో వచ్చే వేస్టేజ్ అంతా మనం కంపోస్ట్ లాగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలండి.
ఇవి టబ్స్ కూడా ఇలా పెట్టేసుకుందాం అనుకుంటున్నానండి హైట్. ఇంకా వాటికి కూడా ఇలా మొత్తము టబ్స్ని కూడా హైట్ పెట్టేసానండి. మొత్తం ఇలా హైట్ పెట్టేసుకొని మొత్తం వాటర్ వేసేసుకున్నానండి. మా టెర్రస్ గార్డెను ఇలా అరేంజ్ చేసేసుకున్నానండి. ఫైనల్గా ఇలా రెడీ అయిపోయిందండి మా టెర్రస్ గార్డెన్. చూడ్డానికి చాలా ప్రశాంతంగా ఉందండి. ఇప్పుడు చాలా నీట్గా ఉందండి. ఇటేమో మొత్తం టమాటాస్ పెట్టేశానండి. టమాటాస్ అన్నీ ఒక లైన్ అలా పెట్టేసుకున్నానండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.